Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు వీడియో కూరగాయ మొక్కలకి, పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి, అన్ని మొక్కలకి నీమాయిల్ ఎలా స్ప్రే చేయాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నా దగ్గర పళ్ళ మొక్కలు అయితే లేవు, పూల మొక్కలు అయితే ఉన్నాయి. పూల మొక్కలు, కూరగాయ మొక్కలకి ఎలా నీమాయిల్ ఎలా కలుపుకోవాలి, ఎలా స్ప్రే చేయాలి అన్నది కామెంట్స్లో అడిగారు మొన్న, దానికి ఈ వీడియో తీస్తున్నాను. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎలా అన్నది చూపిస్తాను. మీరు కూడా ఇలా పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే తప్పకుండా మీ మొక్కలు పాడైపోవండి. శీతాకాలం కదా, ఎక్కువ తెగుళ్ళు వస్తూ ఉంటాయి మొక్కలకి. అందుకని పదిహేను రోజులకు ఒకసారి ఇదొకటి, గోమూత్రం ఒకటి. గోమూత్రం దొరకని వాళ్ళు నీమాయిల్ కానీ ఫంగిసైడ్ పౌడర్ వాటర్లో కలిపి, లీటర్ వాటర్లో ఒక స్పూన్ వేసి కలిపి అదైనా స్ప్రే చేయించండి. పదిహేను రోజులకు ఒకసారి ఇదొకటి అదొకటి మారుస్తూ చేయొచ్చండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది నీమాయిల్ అన్నమాట. నేను రెండు లీటర్లు వాటర్ తీసుకున్నానండి. అంటే ఎక్కువ మొక్కలు ఉన్నాయి నాకు, అందుకని. మీకు తక్కువ మొక్కలు ఉంటే దాని క్వాంటిటీ తగ్గించుకోండి అన్నమాట. ఈ ఇప్పుడు రెండు లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఇది నీమాయిల్ అండి, నాకు గానుగులో దొరుకుతుంది. నాకు ఇక్కడ పల్లెటూరు కాబట్టి మాకు ఇక్కడ దొరుకుతుంది. ఫెర్టిలైజర్స్ షాపులు అమ్ముతారు కదా మందులు అవి, ఎరువుల మందులు అవి అమ్మే షాపుల్లో ఈ నీమాయిల్ దొరుకుతుంది, అది కొనుక్కోండి. ఇక ఇందులో ఇది ఎలా కలుపుకోవాలని చూపిస్తున్నా. ఇప్పుడు ఈ నీమాయిల్ ఈ మూతతో ఒక మూతడు వేసానండి. అలాగే మనం విమ్ గిన్నెలు తోముకుంటాం కదా, విమ్ లిక్విడ్, అది కూడా ఒక మూతడు వేయాలండి. ఇదిగోండి, ఇది లేదనుకోండి మనం గిన్నెలు తోముకునే సబ్బు వాటర్లో కలిపి ఒక చిన్న ముక్క అది కానీ, లేకపోతే రిన్ సోప్ ఉంటుంది కదా అదైనా సరే, బట్టలు ఉతికే సబ్బు అదైనా సరే కొంచెం చిన్న ముక్క వాటర్లో కలుపుకొని ఈ మనం స్ప్రే చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఇలా డైరెక్ట్గా ఒక నీమాయిలే స్ప్రే చేస్తే ఆ మొక్కకి సరిగా అంటుకోదండి, కిందకి జారిపోతుందన్నమాట నూనె కదా. అదే కనుక ఈ సోప్ వాటర్ కలపటం వల్ల మనకి మొక్కకి అంటుకొని ఒక రెండు మూడు రోజుల దాకా ఉంటుందండి. అయితే మనం ఇప్పుడు శీతాకాలం కాబట్టి సాయంత్రం పూట కానీ పొద్దున్నే పూట కానీ జల్లుకోకూడదండి, స్ప్రే చేయకూడదు. ఎందుకంటే పురుగులు ఆ టైంలో ఉంటాయి. ఆ టైంలో కాకుండా ఎండ సాయంత్రం చేస్తే సాయంత్రం పూట చల్లదనానికి ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి. ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా, ఏది స్ప్రే చేసినా ఉదయం ఏడు గంటల తర్వాత స్ప్రే చేయాలండి. ఇప్పుడు ఇలా కలిపేసిన వాటర్ స్ప్రే బాటిల్లో పోసుకొని, నా దగ్గర స్ప్రే బాటిల్ లేదండి, అందుకని ఈ బాటిల్ మూతకి హోల్స్ పెట్టి ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను అనమాట. మందారాలవని, చామంతులవని, గులాబీలవని ఏదైనా సరే పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా స్ప్రే చేసుకోవాలండి. మీరు ఇలా స్ప్రే చేసుకోవటం వల్ల పురుగు అన్నది పట్టదు, మీ మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా నా మందారాలు, చామంతులు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేయటం కాదు, చేస్తేనే బెటర్ అండి. ఎందుకంటే మొక్క చనిపోకుండా ఉంటుంది, పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఈ సీజన్లో రకరకాల పురుగులు పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.